తప్పనిసరిగా పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ని పూర్తి చేస్తా అని మాట ఇచ్చినారు. దాని ద్వారా మొత్తం 77,000 ఎకరాలకు నీళ్లు అందుతాయి. అందులో మన దాంట్లోనే 45,000 ఎకరాలకు పైన పాలకుర్తి అంటే మన పాలకుర్తి నియోజకవర్గంలోనే నీళ్ళు వస్తాయి. ఇది రైతులకి, మన పాలకుర్తి రైతులందరికీ కూడా ఇదొక కళ. ఈ నీళ్లు, ఈ పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ అనేది ఒక కళ. ఎందుకంటే దాని ద్వారా వచ్చే నీళ్లతోటి ఇంకా ఎంతో మంది రైతులు సాగు చేసుకుంటారు కాబట్టి ఇది ఖచ్చితంగా దీన్ని అనేది కంప్లీట్ చేస్తా. ఎస్టిమేట్ గురించి చాలా మాట్లాడుతుండ్రు. గురిగింజ దాని కింద ఉన్నది చూసుకోవాలి ఫస్ట్. ఇంకోటి, పచ్చకామర్లు ఉన్న వాళ్ళకంటే లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అంట వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ బుద్ధొంకర, వాళ్ళ చూపు తేడా కాబట్టి వాళ్ళకే అట్లా కనిపిస్తుంది. మరి వాళ్ళు ఏమేం చేసిండ్రో నాకు తెలియదు. మరి ఇక్కడున్న మీకు బాగా ఐడియా ఉండుంటుంది. మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అయితే చాలా ఫాస్ట్, ఇందులో వాళ్ళకి ఐడియా ఉండుంటుంది. మరి ఎందుకు వాళ్ళు పాత కాంట్రాక్టర్ని తీసేయాలన్న హడావుడిలో మరి కొత్త వాళ్ళకి ఇచ్చినట్టే ఇచ్చి దాని తర్వాత ఇంకేమేం చేసిండ్రో, ఏమేమి మిస్ చేసి ఆ ఎస్టిమేట్లో వాళ్ళు బ్లాస్టింగ్, మళ్ళీ అట్లనే డిస్టెన్స్, ఇసుక తీసుకెళ్లే డిస్టెన్స్, ఇంకా చాలా అది ఇదని కాదంటే రోడ్డు అవన్నీ కూడా మిస్ చేసి అప్పుడు ఎందుకు ఎస్టిమేట్ వేసిండ్రని పాలకుర్తి ప్రజలు ప్రశ్నించాలి. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. 40 కోట్లు చెక్ డ్యామ్స్కి వచ్చినాయి. అదేవిధంగా Palakurthi hospital, Thorrur hospital already పాలకుర్తిది tender అయింది, తొర్రూరుది మళ్ళీ ఇదైంది, అది మళ్ళీ రీటెండర్ అవుతుంది. పాలకుర్తిది ఏదైతే అయిందో అది ఇమీడియట్గా వర్క్స్ కూడా స్టార్ట్ అయితే అది మార్కింగ్ అంతా వాళ్ళు వచ్చి చూసుకున్నారు. పాలకుర్తి హాస్పిటల్ 50 బెడెడ్ అప్గ్రేడ్ అవుతుంది. ఇంకా దీంతో పాటు రాయపర్తిలో మీ అందరికీ తెలుసు, వేర్ హౌస్ అంటే గోడౌన్ తీసుకొచ్చినాం, గోడౌన్ కూడా శాంక్షన్ చేయించినాం. అది ఒక 14 కోట్లు, రాయపర్తిలోని గోడౌన్ 14 కోట్లు. ఇంకా రాయపర్తిలో ఇంకా కూడా ఆలోచన ఉంది చేయాలని, అంటే రాయపర్తి టౌన్ డెవలప్మెంట్ కూడా చేయాలని ఉంది. అది చేయాల్సింది కాబట్టి దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఖచ్చితంగా రాయపర్తి టౌన్ని కూడా మా హయాంలో డెవలప్ చేసి తీరుతాం. ఈ గోడౌన్ తీసుకొచ్చినాం, ఇంకా కూడా అక్కడ ఏమేమి వసతులు కావాలో అవన్నీ కూడా ప్రియారిటీ వైజ్గా ఒక్కొక్కటి ఆల్రెడీ ఒక విజన్ ఉంది, ఒక ప్లాన్ ఉంది, దాని ప్రకారంగా కూడా వెళ్తూ ఉన్నాము. Flood damage, last time flood damage వీటి కోసమని ఒక 60 లక్షల దాకా వచ్చినాయి. ఇవే కాకుండా మీ అందరికీ మొన్న కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడినా, మీరు అందరు చూసుంటారు. పెద్ద వంగర్లో అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి. అవన్నీ కూడా పర్మనెంట్ అంటే గవర్నమెంట్ ఆఫీసెస్ బిల్డ్ చేసుకునే విధంగా ఆల్రెడీ అక్కడ ప్రాసెస్ అనేది ఇంతకుముందు డోనర్స్ డొనేట్ చేసిన దాంట్లో స్టార్ట్ చేసిండ్రు. అది ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసు, అట్లనే పోలీస్ స్టేషన్ కూడా రెంటెడ్ దాన్ని. కాలక్షేపం ఇట్లనే చేయండి, ఎవరు కాదంటుండ్రు. ఎంతసేపు మంది మీద పడే ఏడ్చుడు తప్ప యారే ఏమైనా పనికొచ్చే పని చేద్దామా ప్రజలకన్నా ఆలోచన లేదు. నేనైతే ఒక్కటే, నా పని ఏందో నేను చూసుకుంటా. నా పని ఏం పని? పాలకుర్తి ప్రజలకి సేవ చేయడం, పాలకుర్తి ప్రజల డెవలప్మెంట్ కోసము నా వంతు కృషి నేను చేసి డెవలప్మెంటల్ వర్క్స్ ఇక్కడ తీసుకొచ్చి వాటిని కంప్లీట్ చేపియడం నా బాధ్యత. అట్లనే పార్టీని కాపాడుకోవడం మా బాధ్యత, అవి మేము చేస్తాం. అంతా మా కార్యకర్తలని బెంబేలెత్తేటట్టు చేయాలంటే మటుకు మిమ్మల్ని శివార్ల దాకా ఉరికిచ్చే బాధ్యత మాది. మా కాంగ్రెస్ లీడర్స్ని తక్కువ అంచనా వేయొద్దు. ఆల్రెడీ కాంగ్రెస్ తడాకా ఏందో పాలకుర్తిలో రుచి చూపించినాం. 47,000 పైన మెజారిటీ తోటి మా గెలిచి చూపించినాం. ఆ రోజు మీరు ఎంత అనగదొక్కినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా కానీ దడవకుండా ఆ రోజు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైనికుడై ఆ రోజు పోరాడిండ్రు. ఎవ్వరం అనలేదు. ఇంకొకసారి మీరు అత్త కోడలు అంటే అనుకోండి, నాదేంది అనుకుంటారా? అనుకోండి. నేను క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత కాబట్టి ఇస్తున్నా. మీరు అనుకుంటారా ఇంకా అనుకుంటే జనాలు మిమ్మల్ని జోకర్ల లెక్క చూస్తారు. మీకేం పని పాట లేదేమో, ఓడిపోయినాక ఫ్రస్ట్రేషన్ తోటి రోడ్ల పైన తిరుగుతుండ్రు, అందుకే ఇంకేం చేయాలో తెలియకుండా ఇదంతా చేస్తుండ్రు అనుకుంటారు. కాబట్టి జాగ్రత్త, ఏదైనా మాట్లాడే ముందు జాగ్రత్త, మీ హుందాతనాన్ని పోగొట్టుకోకండి. ఎందుకంటే మీరంటే ఒక హుందా ఉంటే బాగుంటుంది, కొంచెం పెద్దవాళ్ళు హుందా ఉంటే బాగుంటుంది. అనవసరంగా ఇదంతా చేస్తే ఏమొస్తుంది చెప్పండి. మేమిద్దరం మంచిగానే ఉన్నాం. అమెరికాకు పోతారని అంటే ఇందాక మా అత్తమ్మ చెప్పిండ్రు, మరి ఫ్యామిలీ అంతా అక్కడ ఉన్నప్పుడు పోయి వస్తే పోయి వస్తారు, ఎవరు పోవట్లేరు, పోయి ఇట్లా పోయి అట్లా వస్తారు. అంతేగాని పాలకుర్తి ప్రజలు ఆనాడు వచ్చింది పాలకుర్తి ప్రజల కోసమే, ఈరోజు ఉండేది పాలకుర్తి ప్రజల కోసమే. ఖచ్చితంగా కార్యకర్తల్ని అట్లనే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని లేనిపోని వాటికి గురి చేస్తే మటుకు అసలు ఊకునేది లేదు. మా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఇక్కడ ఒక్కసారి ఇక్కడ అంతా చుట్టూ కవర్ చేయండి, ఇక్కడనే కనిపిస్తుంది మీకు మా కోఆర్డినేషన్ ఏందన్నది. అదంతా కూడా అనవసరంగా లేనిపోని విద్యద్దు. కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో చూపిస్తాం. మీకు ఏమైనా ఉంటే అక్కడ చూసుకోండి, మీరు మేము అక్కడ చూసుకుందాం. ఖచ్చితంగా మళ్ళా స్టేట్లో వచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీనే, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఇంకా కూడా మరి ఇప్పుడే ఇంత ఇదైపోతుండ్రు, అయ్యో 1.5 ఇయర్కే మీరు ఇంత ఫ్రస్ట్రేట్ అయిపోతుండ్రు, మళ్ళా కూడా కాంగ్రెస్ ఎవ్వరం అనలేదు. ఇంకొకసారి మీరు అత్త కోడలు అంటే అనుకోండి, నాదేంది అనుకుంటారా? అనుకోండి. నేను క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత కాబట్టి ఇస్తున్నా. మీరు అనుకుంటారా ఇంకా అనుకుంటే జనాలు మిమ్మల్ని జోకర్ల లెక్క చూస్తారు. మీకేం పని పాట లేదేమో, ఓడిపోయినాక ఫ్రస్ట్రేషన్ తోటి రోడ్ల పైన తిరుగుతుండ్రు, అందుకే ఇంకేం చేయాలో తెలియకుండా ఇదంతా చేస్తుండ్రు అనుకుంటారు. కాబట్టి జాగ్రత్త, ఏదైనా మాట్లాడే ముందు జాగ్రత్త, మీ హుందాతనాన్ని పోగొట్టుకోకండి. ఎందుకంటే మీరంటే ఒక హుందా ఉంటే బాగుంటుంది, కొంచెం పెద్దవాళ్ళు హుందా ఉంటే బాగుంటుంది. అనవసరంగా ఇదంతా చేస్తే ఏమొస్తుంది చెప్పండి. మేమిద్దరం మంచిగానే ఉన్నాం. అమెరికాకు పోతారని అంటే ఇందాక మా అత్తమ్మ చెప్పిండ్రు, మరి ఫ్యామిలీ అంతా అక్కడ ఉన్నప్పుడు పోయి వస్తే పోయి వస్తారు, ఎవరు పోవట్లేరు, పోయి ఇట్లా పోయి అట్లా వస్తారు. అంతేగాని పాలకుర్తి ప్రజలు ఆనాడు వచ్చింది పాలకుర్తి ప్రజల కోసమే, ఈరోజు ఉండేది పాలకుర్తి ప్రజల కోసమే. ఖచ్చితంగా కార్యకర్తల్ని అట్లనే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని లేనిపోని వాటికి గురి చేస్తే మటుకు అసలు ఊకునేది లేదు. మా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఇక్కడ ఒక్కసారి ఇక్కడ అంతా చుట్టూ కవర్ చేయండి, ఇక్కడనే కనిపిస్తుంది మీకు మా కోఆర్డినేషన్ ఏందన్నది. అదంతా కూడా అనవసరంగా లేనిపోని విద్యద్దు. కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో చూపిస్తాం. మీకు ఏమైనా ఉంటే అక్కడ చూసుకోండి, మీరు మేము అక్కడ చూసుకుందాం. ఖచ్చితంగా మళ్ళా స్టేట్లో వచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీనే, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఇంకా కూడా మరి ఇప్పుడే ఇంత ఇదైపోతుండ్రు, అయ్యో 1.5 ఇయర్కే మీరు ఇంత ఫ్రస్ట్రేట్ అయిపోతుండ్రు. మళ్ళా కూడా కాంగ్రెస్
ఫస్ట్ మీ పార్టీ ఏమైపోయినా ఎక్కడ పోయినా కానీ మీకు ఇది లేదు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళని గురించే మీకు అవసరమా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళని గురించే మీరు లేపుతారా? అంటే అది చేయండి ఇది చేయండి అని అసలు మీకెందుకు? మీ కుటుంబాల్లో లేవా మీకు? మీ కుటుంబాలు లేవా మీకు? మా కుటుంబాల్లో ఎందుకు తొంగి చూస్తున్నారు మీరు? నేను దయాకరావుని అడుగుతా, నీకు బిడ్డ లేదా? నీకు కొడుకు లేడా? నీకు అల్లుడు లేడా? కోడలు లేదా? లేకపోతే నీ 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 కజిన్స్ అందరూ, నీ నీ అల్లుళ్ళు, మా అల్లుళ్ళు, మేనల్లుళ్ళు అందరూ చేసిన వాళ్ళే కదా రాజకీయం ఇక్కడ పాలకుర్తిలో. వాళ్ళందరూ చేయగలేంది మా కుటుంబాలు చేస్తే ఏమైంది మీకు? మరియు ఇంకొకటి ఏంటంటే మాట మాట్లాడితే అత్తాకోడలు అంటే, అత్తాకోడలు అంటే మీకు అంత ఏనంగా ఉందా? అంత అలుసుగా ఉందా? మేము బాగానే ఉన్నాం, మేము బాగానే ఉంటాం కూడా. మేము తప్పకుండా కూడా మిమ్మల్ని మీ ఓడమేంటో మేము ఈసారి ఎలక్షన్స్లో 4 ఏళ్ల తర్వాత కాదు, రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా గెలిచి చూపిస్తాం బిడ్డ. నీకు నేను చెప్తున్నా ఈరోజు, ఎవరైతే నువ్వు యూట్యూబ్ ఛానల్స్ని పెట్టి నువ్వు చేపిస్తున్నావో వాళ్ళకు కూడా ఇదే కబద్దా. ఎవరినైతే నువ్వు పావులుగా వాడుకుంటున్నావు మా పార్టీలో వాళ్ళకు కూడా నేను హెచ్చరికిస్తున్నా ఈ ప్లాట్ఫామ్ మీద. మీరు మాత్రం పని చేయకపోతే మాత్రం తప్పకుండా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది ఇమీడియట్గా. ఇది మాత్రం ఆగాలి. సో తప్పకుండా ఇప్పుడు మేము ఒక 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 గోల్ మీద వచ్చినాం. అంతేకాదు, నువ్వు మా పార్టీలో వాడుకున్న పావులను అంతు కూడా నేను చూసే పోతా. అందాక మాత్రం పాలకుర్తిని వదిలిపెట్టేదే లేదు. నీకు ఇంకొక ఇప్పుడే కాదు, రేపు రాబోయే ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లోనే కాదు, ఇంకా 4 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్తో కూడా నేనే కాదు పాలకుర్తి ప్రజలు కూడా నీకు బుద్ధి చెబుతారు. నువ్వు ఇప్పుడు మమ్మల్ని ఆడోళ్ళని కూడా కాకుండా గెలిచిన దగ్గర నుంచి ఏదో ఒక రూపకంగా మమ్మల్ని మా మీద ఆరోపణలు చేసి మమ్మల్ని ఏడిపిస్తున్నారు. ఈ ఏడుపు అనేది మీకు ఉత్తగానే కట్టుకోదు, మీకు తప్పకుండా మా ఏడుపు మాత్రం మీకు తప్పకుండా కొట్టుకుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా దయాకర్రావు గారికి. ప్లస్ ఆ చెంచాగిర్లు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నువ్వు కోవిడ్లుగా పెట్టి చేపిస్తున్నావో ఈనాడు ఆరోపణలు మా మీద, వాళ్ళకి తప్పకుండా మాత్రం చర్య తీసుకుంటాం. తప్పకుండా ఏదో ఒకటి మాత్రం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ని రోజులో దాగదు. నువ్వు నేర్పుకోవచ్చు, 10 ఏళ్ళు రాజకీయం చేసి ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంచి కోవిడ్లుగా నువ్వు చేసుకోవచ్చు. కానీ ఆ కోవిడ్లు ఎవరో మాకు తెలుస్తుంది. కోవిడ్లు మాత్రం తప్పకుండా ఏర్పడేసేదే. నీకు ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తారో అప్పుడు మేము చూస్తాం. మళ్ళీ ప్రజల్లో నుంచి ఇంకొకటి మాట్లాడుతున్నారు, వీళ్ళ పని అయిపోయింది, వీళ్ళు వెళ్ళిపోతారని. అంటే ప్రజల్ని మేము వెళ్ళిపోవటానికి, మేము అయిపోవటానికి ప్రజల్ని ఏమన్నా మీకు అప్పచెప్పిపోతాం అనుకుంటున్నారా? పాలకుర్తి ప్రజలు అనేవాళ్ళు తెలియకల్లోళ్ళు, పాలకుర్తి ప్రజలు అనేవాళ్ళు నిన్ను ఓడించి చూపించిండ్రు, ఇంకా చేస్తారు రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా. మళ్ళీ అదే కాకుండా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.